కుంభకర్ణుడు నిద్ర నుండి లేచొచ్చిండు. ఒకరోజు కూడా పరిపాలన ఎలా జరుగుతుందని సచివాలయానికి వచ్చిన రోజు లేదు. రైతులతో ప్రత్యక్షంగా కనీస బాధ్యత లేకుండా వ్యవహరించిన ముఖ్యమంత్రి ఎవరైనా ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే kcr గారు. ఇప్పుడు చూడండి, అక్కడ గడీలు బద్దలు కొట్టినాక ప్రజలు తండోప తండోపాలు వస్తున్నారు, తమ బాధలు చెప్పుకుంటున్నారు. అలాంటి పరిపాలన మాది. మా యొక్క రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రి గారు నాయకులం కాదు సేవకులని ఒక అల్టిమేటం ఇచ్చాడు. ఈ రోజు నిద్రలేసి వచ్చి స్టార్ట్ చేసిండు. ప్రభుత్వం పైన దుమ్ము పోయడం తప్ప ఇంకేం తెలియదు ఆయనకు. ఏంటంటే మళ్ళా కొత్తగా తెలంగాణ ప్రజలను మోసం చేయాలి, నక్కజిత్తులతోనే వచ్చిండు మళ్ళీ. ఈ రోజు రైతులు ఇబ్బంది పడుతున్నారంటే పాపం ఎవరిది? మీది కాదా? సూటిగా క్వశ్చన్ చేస్తున్నా, మీది కాదా? మీ పాపం వల్లనే కదా ఈరోజు రైతులు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు. మీకు ఏటీఎం మిషన్ లాగా కాళేశ్వర ప్రాజెక్టును కట్టి ఏటీఎం మిషన్ లాగా పనిచేసింది తప్ప అది రైతులకు ఎక్కడ కూడా పనిచేయలేదు. మీరు చట్టసభలకు వచ్చి మాట్లాడమంటే నల్గొండ పోతాడు, కాలు ఇరిగింది అంటాడు. ఆ కొంగ కదా, కుంటి కొంగ ఒకటి ఉంటుంది, కొంగ జపం అంటారు దాన్ని. అక్కడ చెరువు కాడ నిలబడి వచ్చిన చేపలను ఒక్క కాలు మీద ఉండి ఈ విధంగా వచ్చిండు. ఇవాళ మళ్ళీ ప్రజల్లోకి వచ్చి మేము తరుముతాం, కొడతాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండ ఎండగడతాం అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఇది. రైతులను కాపాడేదే కాంగ్రెస్ ప్రభుత్వం. మీ raithu bandhu వల్ల ఎన్ని ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అన్ని పోలేదా? రైతులకు ఎన్ని సంక్షేమ పథకాలు ఉండే గత హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు మొత్తం తుంగల తొక్కి raithu bandhu పేరుతోని కోట్ల రూపాయలు స్కామ్ చేసింది మీ ప్రభుత్వం కాదా? దాన్ని ఒక మా ముఖ్యమంత్రి గారిని ముఠామేస్త్రి అన్నావు, రైట్, ముఠామేస్త్రి. ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూ వస్తున్నారు. మీరు చేసిన పాపాలను, మీరు చేసిన లోపాలను ఒక్కొక్కటి సరి చేసుకుంటా ఒక్కొక్క ఏ ఏ శాఖలు అయితే ఉన్నాయో ఆ శాఖలన్నీ ఒక గాడిలో తెస్తున్నారు. ఇప్పుడు ఒక్కసారి వచ్చి చూడండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి చట్టసభలో వచ్చి మాట్లాడండి, వాటికి సమాధానాలు చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. అక్కడ చుట్టూ మన ఎక్కడైతే పోయిండో, నిన్న దయాకర్ రావు గారు ఎక్కడికైతే తీసుకుపోయిండో అక్కడ ఒక పథకం ప్రకారంగా తీసుకుపోయి ఆ రైతుకు ఒక ఐదు ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండ్రు అనేది మాకు సమాచారం ఉన్నది. నాలుగైదు బోర్లు వేసుకున్నాడు పాపం, ఆ బోర్లు రాలేదు, సక్సెస్ కాలే. అక్కడ ఉన్న దేవరుప్పుల మండలంలో ఉన్న అన్ని కూడా ఓన్లీ బోర్ల పైన పండు పండే పంటలు, తర్వాత వర్షాధారంగా పండే పంటలు తప్ప అక్కడ ఎక్కడ కూడా కాలువలు ఉన్న దాఖలు లేదు. గత ప్రభుత్వం చేసిన నైంటీ పర్సెంట్ వర్క్ను ఇంకొక టెన్ పర్సెంట్ ఉండే ఆయనతో ఆ కాలువ పూర్తి చేస్తే ఈరోజు ఆ రైతులకు ఆ ఇబ్బంది ఉండకపోతుంది. మీ అందరికీ తెలిసిందే. ఎనభై వేల పుస్తకాలు చదివి అది ఎందులో డిజైన్దో తెలియదు, ఆ డిజైన్ ఎక్కడ డిజైనో తెలియదు, ఇంజనీర్లకు కూడా దొరకని డిజైన్ కట్టిండు అక్కడ. కట్టి ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తున్నాడు. ఏంటంటే అప్పుడు వాళ్ళకి తెలుసు ప్రభుత్వం వస్తలేదు, ఎట్లాగో రాము మేము, ప్రజలు మమ్మల్ని చీకొట్టుకుని చీకరించిండ్రు అనే విషయం తెలిసి దాన్ని సరిచేయలేదు. ఎందుకంటే ఈ వచ్చే ప్రభుత్వం మీదనే ఈ యొక్క పాపం పోవాలి, రైతులు నాశనం కావాలనే చూసిండు తప్ప, అదే కానీ ఆయనకు ఆలోచన ఉంటే అదే రోజు కాపర్ డ్యామ్ కట్టి ఆ యొక్క నీళ్లను పైకి కాళేశ్వరం నుండి ఎత్తిపోస్తుంటే ఈరోజు మనకు ఈ యొక్క బాధలు రాకపోతుండే.